ఆహా, వాళ్ళ
తమ్ముంది అన్నది.
తమ్ముడిది. ప్యాన్లో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక 4-5 పచ్చిమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి.
తమ్ముంది.
కొబ్బరి కొద్దిగా చింతపండు కూడా వేసుకు వేయించుకోవాలి. అలాగే పుట్నాల పప్పు కూడా ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. వేయించుకున్నది మిక్సీలో పట్టుకోవాలండి. కాస్త ఉప్పు వేసుకొని ఇప్పుడు పోపు చేసుకొని చట్నీలో వేసుకోవాలి. చూడండి, కొబ్బరి ఇంకా పుట్నాల చట్నీ అయితే రెడీ అయిపోయింది బ్రేక్ఫాస్ట్కి. ఇప్పుడు దోశ వేస్తాను. మల్లిగ దోశ అంటారు, బాగా కర్ణాటకలో ఫేమస్. స్ప్రెడ్ చేయొద్దు, ఇలా వేసేసి సిమ్లో పెట్టుకొని చక్కగా ఉడకనివ్వాలి. నేను అస్సలు చూసారా, అస్సలు ఆయిల్ వేయలేదు. ఆయిల్ వేయకుండానే ఎలా వేస్తానో చూడండి. మూత పెట్టేసి సిమ్లోనే కాలనివ్వాలి ఇది బాగా.
చేసుకోపోదామంటే అయ్యో అంటే
చూడండి ఎంత చక్కగా వచ్చింది. ఇది వన్ సైడ్ కాలాల, కిందేమో బ్రౌన్ కలరు, పైనేమో పువ్వులాగా చూడు ఎంత తెల్లగా వచ్చిందో. ఇది చట్నీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది వేడివేడిగా.
చెప్పండి మా పనమ్మాయికి.
వేడి వేడి టిఫిన్, వేడి వేడి దోశ చట్నీ. బా సూపర్గా ఉంది. ఇదేనండి ఇవాళ టిఫిను. ఇదిగోరమ్మా నీకు టిఫిను, తిని చూడు ఎలా ఉందో.
చాలా బాగుంది, సూపర్గా ఉంది. వేడివేడిగా చాలా బాగుంది, సూపర్గా ఉంది చట్నీ.
ఈ దోశ బ్యాటర్ ఎలా చేయాలనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. అంతవరకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్కి. Thank you for watching.